అందరికీ నమస్కారం. మనం గుడికి వెళ్ళినప్పుడు లేదా ఇంట్లో దేవుడి పటం ముందు నిలబడి ప్రార్థన చేస్తాం, నమస్కారం చేస్తాం. అయితే కొందరు పెద్దలు లేదా పూజారులు దేవుడికి సరిగ్గా ఎదురుగా నిలబడి నమస్కారం చేయకూడదు అని చెబుతుంటారు. చాలామందికి ఇది వినగానే ఒక సందేహం వస్తుంది. దేవుడికి ఎదురుగానే కదా నిలబడాలి, మరి ఎందుకు అలా చేయకూడదు అంటారు? అసలు దీని వెనుక అసలు కారణం ఏంటి? నిజంగా అలా చేస్తే ఏదైనా దోషమా? ఈ వీడియోలో ఈ అంశం గురించి లోతుగా చర్చించుకుందాం. సాధారణంగా ఇలా చెప్పడానికి గల కారణాలు ఏంటి అనేవి తెలుసుకుందాం. గుడిలో దేవుడికి సరిగ్గా ఎదురుగా నిలబడకూడదు అనడానికి ముఖ్య కారణాలు రెండున్నాయి. మొదటిది మరియు అత్యంత ఆచరణాత్మకమైనది ఇతరుల దర్శనం. మీరు గర్భగుడికి సరిగ్గా ఎదురుగా ఎక్కువసేపు నిలబడితే మీ వెనుక నిలబడిన ఇతర భక్తులకు దేవుడి దర్శనం సరిగా కనిపించదు. గుడికి వెళ్లే ప్రతి భక్తుడికి దేవుడిని స్పష్టంగా దర్శించుకునే హక్కు ఉంటుంది. కాబట్టి ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా కాస్త పక్కకు నిలబడి దర్శనం చేసుకోవడం ఒక మర్యాదపూర్వకమైన పద్ధతి. రెండవది, కొన్ని ఆగమశాస్త్రాలు మరియు ఆలయ సంప్రదాయాలు ప్రత్యేకమైన దర్శన పద్ధతులను సూచించవచ్చు. ఉదాహరణకు, ధ్వజస్తంభం దగ్గర నమస్కరించడం లేదా ఆలయం లోపల నిర్దిష్ట స్థలం నుండి దర్శించుకోవడం వంటివి సూచించబడవచ్చు. ఇవి దైవిక శక్తి ప్రసారం లేదా ఇతర ఆధ్యాత్మిక కారణాలపై ఆధారపడి ఉంటాయి. మొత్తానికి దేవుడికి సరిగ్గా ఎదురుగా నిలబడకూడదు అనడానికి ప్రధాన కారణం ఇతర భక్తులకు ఇబ్బంది కలిగించకుండా ఉండటం మరియు కొన్ని సంప్రదాయాలను అనుసరించడం. ఇవి నియమాల కంటే కూడా ఒక సామాజిక మర్యాద మరియు సంప్రదాయ గౌరవంగానే చూడాలి. అయితే అన్నింటికంటే ముఖ్యమైనది మన మనసులో ఉన్న భక్తిభావం. మనం ఎక్కడ నిలబడినా, ఏ దిశలో ఉన్నా మనసులో నిజమైన భక్తితో చేసే ప్రార్థన మరియు నమస్కారం తప్పకుండా దేవుడికి చేరుతుంది. దేవుడు చూసేది మన బాహ్య నియమాలను కాదు, మన అంతరంగ శుద్ధిని, భక్తిని మాత్రమే. కాబట్టి నియమాల కంటే భక్తికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.